నామినేటెడ్ పోస్టుల భర్తీలో కూటమి ప్రభుత్వం జోరు పెంచింది. ఎస్సీ, ఎస్టీ, మహిళా కమిషన్లతో పాటు ప్రెస్ అకాడమీ, నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ సహా మొత్తం ఇరవై రెండు కార్పొరేషన్లు, కమిషన్లకు చైర్మన్లు, చైర్పర్సన్లు నియమించింది. ఇందులో తెలుగుదేశం పార్టీ నుంచి పదహారు మందికి, జనసేన నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరితో పాటు అమరావతి ఉద్యమ జేఏసీ నుంచి ఇద్దరికి అవకాశం లభించింది. రెరా చైర్పర్సన్గా అమరావతి ఉద్యమ జేఏసీ అధ్యక్షుడు శివారెడ్డికి అవకాశం దక్కనున్నట్లు తెలుస్తోంది.
రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతోంది. తాజాగా ఇరవై రెండు నామినేటెడ్ పోస్టుల్ని కూటమి ప్రభుత్వం భర్తీ చేసింది. పోస్టుల భర్తీలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. బీసీలకు ఎనిమిది, ఎస్సీలకు రెండు, ఎస్టీల్లో ఒకరికి అవకాశం కల్పించింది. మాజీ ఎమ్మెల్యేలు శేషారావును ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్గా, సుగుణమ్మను Andhra Pradesh greening and beautification corporation చైర్పర్సన్గా నియమించింది. తాడేపల్లిగూడెం తెలుగుదేశం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీకి ఆంధ్రప్రదేశ్ భవన ఇతర నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్గా అవకాశం దక్కింది. గత ఎన్నికల్లో టికెట్టు లభించని ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి కెఎస్ జవహర్ను కీలకమైన ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించారు. కావలి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గతంలో వ్యవహరించిన మలేపాటి సుబ్బనాయుడుకు Andhra Pradesh agro industries development corporation limited చైర్మన్గా అవకాశం దక్కింది. మాజీ మంత్రి పీతల సుజాతకు మొదటి విడత నామినేటెడ్ పోస్టుల భర్తీలోనే వినియోగదారుల రక్షణ మండలి చైర్పర్సన్గా నియమించిన సాంకేతిక సమస్యల వల్ల ఆమె బాధ్యతలు చేపట్టలేకపోయారు. మరోసారి ఇప్పుడు ఆమెను కీలకమైన మహిళా సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్పర్సన్గా నియమించారు. అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న వెంకటశివుడు యాదవ్ను ఆంధ్రప్రదేశ్ కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్గా, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దివాకర్ రెడ్డిని తుడా చైర్మన్గా నియమించారు. ఏపీఎన్ఆర్టీ సొసైటీ చైర్మన్గా నియమితులైన డాక్టర్ రవి వేమూరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇదే పోస్టులో పనిచేశారు. ఏపీ కుమ్మరి శాలివాహన సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా పేరేపి ఈశ్వర్ నియమితులయ్యారు. ఏలూరు పట్టణ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న పెద్దిబోయిన వాణి వెంకట శివప్రసాద్కు ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అవకాశం కల్పించారు. కుప్పం నియోజకవర్గానికి చెందిన ఎస్ రాజశేఖర్ను ఆంధ్రప్రదేశ్ విద్యా సంక్షేమ మౌలిక వసతులు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. నెల్లూరుకు చెందిన doctor Z Sivaprasad Andhra Pradesh inland waterways authority board చైర్మన్గా నియమితులయ్యారు. గుంటూరుకు చెందిన మల్లెల ఈశ్వరరావును వడ్డెర సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి చెందిన ఆకాశపు స్వామిని టైలర్ అభివృద్ధి సహకార సమాఖ్య చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. నర్సాపురం నియోజకవర్గానికి చెందిన కొల్లు పెద్దిరాజును మత్స్యకార సహకార సంఘాల సమాఖ్య చైర్మన్గా నియమించింది. మండపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణను ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల అభివృద్ధి సహకార సంస్థ చైర్మన్గా కీలక పోస్టులో నియమించింది.
ఒంగోలుకు చెందిన రియాజ్ ప్రస్తుతం ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన్ను Andhra Pradesh live stock development agency chairman గా ప్రభుత్వం నియమించింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ కు ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం కల్పించింది. బీజేపీలో చురుగ్గా పనిచేస్తున్న రంపచోడవరం నియోజకవర్గానికి చెందిన సొల్ల బోజిరెడ్డికి అత్యంత కీలకమైన ఎస్టీ కమిషన్ చైర్మన్ పదవి లభించింది. నామినేటెడ్ పోస్టుల భర్తీలో తొలిసారిగా అమరావతి ఐకాసలో చురుగ్గా పనిచేసిన వారికి ప్రాధాన్యం కల్పించారు. రాజధాని పరిరక్షణ ఉద్యమంలో రైతులు చేపట్టిన పాదయాత్రలో క్రియాశీలక పాత్ర పోషించిన డాక్టర్ రాయపాటి శైలజను ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో రాష్ట్రంలో జరిగిన అరాచకాలపై విధ్వంసం పేరిట పుస్తకం రాసిన పాత్రికేయుడు ఆలపాటి సురేష్ కుమార్ను ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించారు.